డు పాపములను తొలగిస్తారు కాబట్టి అటువంటి స్వరూపమై మనం చూడండి ఇంట్లో భోజనాలు పెడితే భోజన మధ్య కాలే గోవిందనామస్మరణే గోవిందగో ఇంద భోజనాలు అయిపోతే భోజన ప్రశాంత కాలే గోవిందనామస్మరణే గోవింద గోవిందా విందా ఆయన ఏంటంటే ఇంటి ముందు అంతమంది ఉన్నారా ఇంటి యజమాని గోవింద కొట్టించే ఆఖరికి ఆ పాడెత్తుతూ కూడా గోవింద అదే ఏమైందండి ఆయనకి అలా తిరుగుతున్నాడు ఈ మధ్య అంతా గోవింద అయిపోయింది ఏమిటండో ఈ మధ్య ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు గోవిందుడు అనుగ్రహం అండి వృద్ధిలోకి వచ్చాడు అసలు మీరు గోవిందనామం గొప్పతనం అనుభవించాలంటే తిరుపతిలో చూడాలి వెంకటాచల క్షేత్రంలో ఇంకా కంపార్ట్మెంట్ డోర్లు తీయలేదనుకోండి గోవిందా గోయిందా గోవిందా గోయిందా గోవిందా గోయిందా మీరు ఆర్తిని బట్టి తలుపులు తీ తలుపులు తీ అందవాళ్ళు అందానికి అక్కడ ఆ టైంకి వచ్చి తీస్తారు ఈ లోగా వాళ్ళు ఆర్తి చెప్పుకోవాలంటే గోవిందా గోయిందా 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 తాళం తీసేవాడు వస్తాడు ఆయన వచ్చి ఇంకా ఇలా తాళం చెయ్యి పెడతారంటే గోయిందా గోవిందా అంటారంటే అంటే వీడు తలుపులు తీసేస్తాడు సంతోషం ఇంకా పరిగెడుతూ గోవిందా గోయిందా గోవిందా గోయిందా పరిగెడతారు అక్కడికి వెళ్ళిన పిల్లల్ని భుజాల మీద పెట్టేసుకుని గోవిందా గోయిందా తీరా దగ్గరకి ఎడతారు వెండి వెళ్కి వెళ్ళాక ఏం మాటలు ఉండవు అని ఆశినేషన్ తిరిగే ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతారు వెనక్కి తిరిగి తోసేస్తున్నా అలాగే వచ్చేస్తారు ఏమి వెంకటాచల క్షేత్రం ఏమి గోవిందనామం గోవిందనామములు గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులు ఒకట స్వామిని దర్శించి సంతోషమాగట పరవశులకు పుణ్య పురుషులొకట భక్తి ప్రసాదంబు కందుల కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులు ఒకట ఎంత షుగర్ పేషెంటు ఆ లడ్డిస్తే వాళ్ళకి అన్నం మానేస్తాను కదా ముక్క పెట్టు అని నోట్లో వేసుకుని మళ్ళీ మళ్ళీ తింటానా ఏమి మీ చిడుముకుని చిన్న చిన్న ముక్క నోట్లో వేసుకొని బాగా నూరాల చప్పరించి కరిగిపోయాక మిగుతాడు తప్ప షుగర్ కదండి ఇంతే ముక్క అంటూ తిరుపతి ప్రసాదమా పెట్టండి మధ్యాహ్నం అన్నం తగ్గించుకుంటానంటాడు ఏమి ప్రసాదం అందుకే ఆస్వాదించు భక్తుల గుంపులో ఒకట ఏది అయ్యడ విన్నాను స్వామి మాటే సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే స్వామి నటించుచుండు ఈ శైల అది వెంకటాచలం అంటే అది వెంకట రమణుడు అంటే అందుకే ఆ వెంకటేశ్వర అనుగ్రహం ఎంత గొప్పది అన్నారంటే కేవలంగా ఆయనని స్మరణాత్ ఒక్కసారి ఆయన అలా జ్ఞాపకానికి వస్తే సార్ ఈరోజు సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాను మాంచి ఆ గ్రీష్మ తాపం వచ్చి బాల్కనీలో కుర్చీ వేసుకున్నా చొక్కా బిని వి అక్కడ ఆరేసి ఏ స్నానం చేసి జానందం చేయరా చేస్తాను కానీ కాస్త కమలాపలం రసం ఉంటే ఇవ్వవే అంటే లోపలికి వెళ్ళి భారీ కాస్త ఫ్రిడ్జ్లో ఏదో పళ్ళు తీసి ఆ రసం తీసుకొచ్చి పట్టుకుని వచ్చే లోపల అలా కళ్ళు మూసుకుని కూర్చునేటప్పటికీ ఓ ఐదున్నర అయింది నా స్వామి ఊంజల్ సేవకు వస్తారు సహస్రదీపాలంకార సేవకు వెంకటాచలంలో మొన్ననే వెళ్ళొచ్చా అసలు ఆ వెంకటాచలం ఆ ఆనంద నిలయం ఆ మహాద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అడ్డంగా ఉన్నటువంటి చిన్న చిన్న ఇనప గొట్టం గొట్టానికి కన్నాలు కన్నాల్లోంచి నీళ్లు అక్కడికి వెళ్ళి కాళ్ళు పెట్టేటప్పటికీ ఆ తివాచీ మీద తడిగా ఉండడం వల్ల పాదాలు కింద కడగబడితే ధారల చేత పైన కడగబడితే వంగి ఎర్ర తివాచీ కప్పిన గడప ముట్టుకుని అటు ఇటూ కట్టిన అరటి చెట్లు శంఖనిధి పద్మనిధి లోపల సామ్రాట్టులకు సామ్రాట్టున్నాడని గుర్తు చేస్తే కాలు జాగ్రత్తగా ఎత్తి అవతలకి వేసి ఇలా కుడిపక్కకి తలెత్తి చూస్తే ఒకనాడు అనంతాచార్యుల వారు విసిరినటువంటి గుణపం పైన కుడిపక్కన కనపడితే చిన్న బుడిపితో ఇలా ఒక్క పిసరు ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి చూస్తే వెంకటపతి రాయలు అచ్యుతరాయులు వరదాజీ అమ్మాని ఇలా కుడిపక్కకి చూస్తే శ్రీకృష్ణదేవరాయలు తిరుమల దీవి టోపీ పెట్టుకున్నటువంటి ఆ కృష్ణదేవరాయలు ఇంకొంచెం ఒక్క రెండు అడుగులేసి ఇలా చూస్తే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారో ఎంత ఆపదలలో ఉన్న వాళ్ళకి ఆపదలు తీరిందో ఉప్పుతో పంచదారతో పటికి బెల్లంతో చిల్లర నాణ్యాలతో డబ్బు కట్టలతో తులాభారం వేసేటటువంటి ఆ తక్కెడ ఒక్క రెండు అడుగులు ముందుకేసి ఇలా ఎడం పక్కకి చూస్తే రంగనాయకుల మంటపం దాని మీద ఒక ఇత్తడి బోర్డు పదమూడు వందల పది ముప్పై సంవత్సరాల మధ్యలో మాలిక్కాపూర్ దక్షిణ భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న స్వామి వారికి ఇబ్బంది కలుగుతుందని విగ్రహాలు తెచ్చి ఈ మంటపంలో ఉంచి తరువాత శ్రీరంగం చేర్చిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపం అని పేరు వచ్చినదన్న బోర్డు చదివి కొంచెం ముందుకెళ్ళి ఇలా చూస్తే తిరుమల రాయ మంటపం అందులో ఉన్నటువంటి చిన్న గుడి లాంటి స్వరూపం మళ్ళీ కొంచెం వెనక్కొచ్చి ఆ త్రాసు పక్క నుంచి అలా నడిచి వెడుతుంటే చతురస్రాకారంగా ఉన్నటువంటి ఆ బిళ్ళలలా ఉన్నటువంటి అమరిక పూర్వం ఆ లోపల వాహనాలు ఉండేవి ఆ రంగనాయకుల మంటపంలోకి చూస్తూ కుడిపక్కకి తిరిగి ఇలా ఎదురుగుండా చూస్తే అరుగు దాని మీద కూర్చున్న భక్తులు కళ్యాణ మంటపం అక్కడికి వచ్చి మళ్ళీ ఇలా కుడిపక్కకి తిరిగితే ఎడంచేతి వైపు కళ్యాణ మంటపం ఆ పెద్ద అరుగు రెండు సింహ సనాలు కళ్యాణానికి ఉపయోగించేవి గోడలకి పెట్టబడిన పెద్ద పెద్ద పెడస్టల్ ఫ్యాన్స్ ఇలా కొంచెం ముందుకి నడుస్తుంటే ఆ ఇత్తడి కవాటాలతో కూడుకున్న తడికెలు తెలియక పిల్లలు వాటిని ఇలా గిరికీలు తిప్పుతూ ఇలా ఇలా తిప్పుతూ వస్తున్న చప్పుడు తెలియక అందులో విజిటింగ్ కార్డులు దూపుతున్న వాళ్ళు గోడ కన్నాల్లో రూపాయలు నొక్కుతున్న వాళ్ళు తాళ్ళు కడుతున్న వాళ్ళు జాగ్రత్తగా నడవకపోతే కొంచెం ఇరుగ్గా ఉండి ఎడంచేతి పక్కన పక్కనే విడుతున్న ఎర్రటి రంగులో ఉన్న పెద్ద గ్యాస్ గొట్టం దాన్ని దాటుతూ కొంచెం ముందుకెడితే ఎదురుకుండా ధ్వజస్తంభం దాని ముందు బలిహరణ మంటపం దాని మీద పెట్టబడిన అన్నం ఆ మూల ఇంకొక బలిహరణ మంటపం ఆ ధ్వజస్తంభానికి కట్టబడిన పెద్ద పెద్ద దర్భలు ఆ ధ్వజస్తంభాన్ని ముట్టుకుని ప్రణిపాతం చేసి అక్కడి నుంచి ఇలా పక్కకి తిరిగితే పెద్ద గడప ఆ గడప దాటబోతుంటే ఎడం చేతి పక్కన ఉన్నటువంటి గోడలో ఈ మధ్యనే బయట పెడితే అద్దాల లోపల ఉన్నటువంటి హాకీరాం బావాజీ పాచికలాడుతున్న దృశ్యం ఇలా కుడిచీతి పక్క చూస్తే పురాతన వైభవంతో రామచంద్రమూర్తి పట్టాభిషేకం గొడుగు పట్టుకున్న మూర్తులతో గాజు ఉన్న మూర్తులు గడప దాటి కాలు ముందుకేసి చూస్తే ఎదురుగుండా అద్దాల పేటికలో రంగనాయకుల వారు పడుకున్నటువంటి ఆ మూర్తి ఇలా తలపైకెత్తి చూస్తే ఆ పైన రెండో పైకప్పులు విడిపో ఆనందరాయ విమానానికి సంబంధించినటువంటి ఆ పైకి వచ్చినటువంటి కట్టడం కొద్దిగా ఎడం పక్కకి వెళ్ళి గుడికి ఇలా చుట్టూ తిరిగి ముందు చూస్తే ఆ చిన్న గుడిలో ఆకుపచ్చటి పట్టుపంచ కట్టుకుని ఎర్రటి బోర్డర్ తో ఉన్నటువంటి వరదరాజస్వామి అక్కడ కంచి రంగనాయక అక్కడ శ్రీరంగం రంగనాయక స్వామి ఇక్కడ కంచి స్వామిని చూసి లోపల వెంకటాజల స్వామిని చూడ్డానికి కుడిపక్కకి తిరిగి రెండు మెట్లు ఎక్కేటప్పటికీ ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే కొంచెం లోపలికి వెళ్ళి ఇలా తలపైకి ఎత్తి చూస్తే పెద్ద దీపాల గుత్తి ఆ ఎదురుగుండా ఇలా రెక్కలు విప్పుకుని పూలదండ ఇలా వేసుకున్నటువంటి గరుత్మంతుడు ఆ చెక్క నుంచి ఇలా పైకెక్కి ఇలా అభిముఖంగా స్వామికి తిరిగేటప్పటికి పక్కనున్న ఆ ఇత్తడి ఆ తడిక లాంటి దాన్ని పట్టుకుని ఇలా పైకెక్కి చూస్తే స్వామివారి ముఖార విందం పెద్ద కిరీటం దాని నుంచి తోమాల పెద్ద ఊర్భపుండ్రాలు కనపడేటప్పటికే ఆనందంతో గోయిందా గోయిందా అనుకుని రెండు అడుగులు ముందుకేసి జయ విజయులు ఇలా ప్లాస్టిక్ తో అడ్డంగా పెట్టిన అచ్చాదన బయటికి వచ్చినటువంటి ప్రమిదలు అందులో వెలుగుతున్న జ్యోతులు పక్క తలుపులోంచి కనపడుతున్న హుందు హుండి అడుగు దాటి ముందుకెడితే వెండి వాకిలి అలా ముందుకు నడుస్తూ కుడి చూస్తే నవారుతో ఉన్న మంచం దాని కింద కట్టిన సరుగుడు కర్ర బహోైశ్వర్యవంతుడైనటువంటి వ్యక్తి లోపల ఒక్కబోస్తోన్నది తాళం వేసుకొని వీధిలో మామిడి చెట్టు కింద పడుకుంటే అలా ఉంటుందో అలా బయట ఉన్న ఆ మావి ఆ మంచం దాన్ని చూసి ఒక్క అడుగు ముందుకేసి ఇలా చూసి దగ్గరికి వెళ్ళేటప్పటికీ మొదటి గడప దగ్గరికి ఆ వజ్ర వైధూర్యములతో కూడిన కిరీటం మించి ఇలా ఉన్నటువంటి తోమాల ఆ తోమాల ఇటు కుడి చేతిలో ఉన్న చక్రం ఎడం చేతిలో ఉన్న శంఖం వీటి నుంచి ఇలా కిందకి వాలితే వక్షస్థలం ఉబికి కొంచెం ముందుకొచ్చి అమ్మవార్లు శ్రీదేవి భూదేవి రంగు చిన్ని చిన్ని చీరలు నా వేలంతా బోర్డర్ ఎర ఎర్రటి అంశులు కుచ్చులు పెట్టుకున్నట్టుగా ఏదో చిన్న చిన్న తాతాకు బొమ్మలు పెట్టుకున్నారా అన్నట్టుగా బంగారు మూర్తులు ముందుకొచ్చినటువంటి వక్షస్థలం సాలగ్రామాల మాడలు అడ్డంగా పెట్టుకున్న నందక ఖడ్డం ఆ భుజాలకు పెట్టుకున్నటువంటి నాగాభరణాలు ఇక్కడ పెట్టుకున్న నాగాభరణాలు ఇలా చూపిస్తూ వజ్ర వైడూర్యములు పొదిగినటువంటి ఆ దక్షిణ హస్తం ఇలా పూలదండలోకి వెళ్ళిపోయి దగ్గరికి కనపడకుండా ఉన్నటువంటి కటిహస్తం బహు రంగులతో గొప్ప అంచులతో అంచు ఇలా ఇలా తిప్పికట్టినటువంటి పట్టుబట్ట దాని మీద వేసుకున్న పుష్పమాలలు గడ్డం దగ్గర ఉన్నటువంటి కర్పూరపు మచ్చ ఆ శ్రీపాదములు దాని మీద మిట్లు దాని నిండా తులసి అద్భుతమైన మూర్తి మోతాళ్ల కింద కూడా పెట్టుకోబడినటువంటి పైకి కనపడుతున్న బ్రహ్మాండమైన స్వర్ణాభరణాలు ఆ బంగారు నూపురాలు ఆ శ్రీమూర్తిని పైనుంచి కిడ్డ వరకు కన్నులతో తాగి చూసి అక్కడ ఉన్నవాళ్ళు జరగండి జరగండి గోవిందా జరగండి అంటే వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ పెడుతుంటే గభాలను తెరేస్తే అయ్యో అనుకుని నాలుగు అడుగులు వేసి మళ్ళీ తెరతీసిన తప్పుడైతే మళ్ళీ ఇలా నిలబడితే అయ్యా వెనక వాళ్ళు చూడాలి కదా నడవమంటే నిజమే కదా నాలాగే ఎన్ని కోట్ల మంది బిడ్డలు నా స్వామికి వాళ్ళు మాత్రం చూడొద్దా జరగమంటే అందులో తప్పే ఉంది అని పెద్ద మనస్సుతో నాలుగు అడుగులు ముందుకేసి కుడిపక్కకి తిరుగుతూ మళ్ళీ ఓసారి ఇలా తొంగి చూసి స్వామి పునర్దర్శనాన్ని అడిగి ఇలా వస్తూ కుడి చేతి పక్క ఘంటామంటపంలో కట్టబడిన గంటలు చూసి రెండు అడుగులు వచ్చి మిట్లెక్కి ఎడం పక్కకి తిరిగి గదిలో కొడుకు ఎంత గొప్పవాడైనా అక్కడే కూర్చుని చూస్తున్నటువంటి ఆ ఒకళమాతని చూసి అమ్మా అమ్మ కాకినాడ నుంచి కోటేశ్వరరావు వచ్చాడని చెప్పమ్మా అంటే ఓరిని అసలు ఆ వచ్చామని చెప్పడం ఏంట్రా నిన్ననే చెప్పాడరా ఒక కాళ్ళొత్తుతో అమ్మ కోటేశ్వరరావు వచ్చున్నాడమ్మా అన్నాడమ్మా అన్నాడరా అని అమ్మ అప్పం పెడితే అప్పం పుచ్చుకొని అమ్మ పది కాలాలకే మీకు గుర్తుండిపోయేలా నేను బతికేటట్టుగా నాకు ధార్మిక బుద్ధిని అనుగ్రహించమని నమస్కరించి కోటేరు లాంటి ముక్కు ఆ తల్లిని చూసి బయటికొచ్చి ఇలా ముందుకెడితే సంక్రాంతి పండక్కి బొమ్మల కొలువు పెట్టినట్టుగా ఇలా పెట్టుకున్న ఆజ్ఞాపాలక హనుమ సుగ్రీవుడు చక్క మెట్ల మీద కూర్చున్నట్టు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి అర్చకులు పరమ ప్రేమతో సంతోషంగా గరిటితో ఇస్తున్నారా ఉద్ధరిణితో ఇస్తున్నారా అన్నంత తీర్థం చేతిలో పోస్తే కింద పడకుండా ఇలా పట్టుకుని అమ్మయ్యని గుటిక్కని నోట్లో పోసుకొని ఆ తులసి అడ్డొచ్చిందాన్ని నవ్వులుతూ రెండు మిట్లు దిగి ఆ వస్త్రాలంకార సేవలో వస్త్రాలు ఇచ్చే మంటపం వంక చూసి ఒక్కసారి ఆ బావి దగ్గరికి వచ్చి ఆనందరనే విమానం మీద విమానం మీద కూర్చుని పాదం కుడిపాదం ఎడం పాదం తొడ మీద వేసుకున్న స్వామిని చూసి కొంచెం ముందుకెళ్లి కుడిపక్కకి తిరిగితే ఎడమ అరుగు మీద గాజు పేటికల వెనక బోరునంత డబ్బు బంగారం వెండి గ్లాస్కో పంచలు కొట్టుకుని లెక్క పెడుతున్న చూసి అబ్బా ఏమీ ఈశ్వర్యం అని ఏమీటి లేని మన అప్పుడే మొదటిసారి చూసి తాతగారండి తాతగారండి ఎవరిది ఆ డబ్బు అంటే స్వామిదిరా అని చెప్పి ముందుకెడుతుంటే ఎదురుగుండా గుర్రం దిగి పద్మావతి దేవి చెలికెత్తలతో మాట్లాడుతున్న వెంకటేశ్వరుడు ఆ గోర మీద అద్దాల పేటికలో కనపడితే ఆ ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే పెద్ద బొంగల మీద స్వామికి కావలసిన చందనాన్ని తీసే ఏర్పాటు కనబడితే ఒక్కడుగు ముందుకెళ్లి ఎక్కి ఇలా విమానం వంక చూస్తే కింద నుంచి ఎర్రటి బాణం లోపల ఉన్న స్వామి పైన విమానంలో ఎడంచేతి పక్కన తోక ఇలా పైకెత్తి తలకి తగులుతున్న హనుమ కుడి పక్కన చేతులు ఆడుకుంటున్న కృష్ణుడు ఆ పక్కన రెక్కలు విప్పిన గరుత్మంతుడు విమానంలో చూసి కింద తిరిగి కొంచెం ముందరికెళ్ళి అక్కడ ఉన్నటువంటి సబేరాలోకి వెడితే అక్కడ స్వామి వారి శేషవస్త్రం తీసుకొచ్చి తల మీద పెట్టి చేతికిస్తే పొంగిపోయి నీవు కట్టి విప్పిన బట్ట లాంటి మనవడ పుట్టాలని పొంగిపోయి పట్టుకుని సంతోషపడిపోయి స్వామివారి ఒళ్ళు తుడిచిన వస్త్రాన్ని తీసుకొచ్చి ఇలా ముఖం మీద పెట్టి వాసన చూడమంటే ఆ మైమరపులో కళ్ళదోడు తీకపోతే పద్మావతి దేవి స్వరూపంలో పక్కనే ఉన్న తల్లి కళ్ళదోడు తీసండి అంటే కళ్ళదోడు తీస్తే కర్పూరం ముఖాన్ని కంటుకుని చల్లగా వాసన వదలకపోతే సంతోషించి కిందకి దిగి కొంచెం ముందుకెళ్లి మెట్లెక్కితే ఎడం పక్కన భగవద్ రామానుజుల సన్నిధి చూసి నమస్కరించి ముందుకు విడితే ఇలా మోకాళ్ళ మీద చేతులు వేసుకుని ఉబ్బుగా ఉన్నటువంటి చేతులు గోళ్లు ఇలా దమస్థలతో ఉన్నటువంటి లేత నీలం రంగు పంచ ఆకుపాటి అంచుతో ఉన్నటువంటి దాన్ని కట్టుకుని ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అన్నట్టుగా కూర్చున్న యోగ నరసింహ సన్నిధి దాన్ని పక్కకెడితే అదే ప్రారంభ స్తంభం అని చెప్పబడే స్తంభం ప్రమాణం లేదనుకుని దాని చుట్టూ తిరిగి యువతల నుంచి మిట్లు దిగుతుంటే పరిమళపు అర ఇచ్చట కూర్చుండరాదు అని బోర్డు కనబడితే గరుగ్గా గుండ్రంగా ఉన్న పల్లెం దగ్గరికి తెలియక అమాయక భక్తులు శ్రీకారం ఓంకారం అన్ని దాని మీద చూపుడు వెళ్తూ రాసేస్తూ నాలుగు మెట్లు దిగి ముందుకెళ్ళి మెల్లిగా ఎడం పక్క కడితే స్వామివారి హుండీ కనపడితే ఓ నీవు ధార్మికంగా సంపాదించి స్వామి చెయ్యి పట్టి పుచ్చుకుంటారని నీకు సంతోషం ఇవ్వగలిగిన ద్రవ్యాన్ని ఆ హుండీలో సమర్పించి ఇలాగే నీ దగ్గరికి ధైర్యంగా వచ్చి ఇవ్వగలిగిన జీవితాన్ని నాకు ఒక కటాక్షించమని నమస్కరించి ఇటు తిరిగి ఎడంగోడ మీద చూస్తే ధనం కురిపిస్తున్న లక్ష్మీదేవి కనబడితే అమ్మా తానుకొకప్పుడు పొడవుగా ఉన్నానని సంతోషపడి ఇలా ఎత్తిని పాదాలు ముట్టుకునేవాడిని కాళ్ళెత్తకుండా ముట్టుకుంటున్నారని అందరూ చూసేవారు రాను రాను భక్తి మరీ అవధులు మీరిపోయి పాదాలలో నాణేలు నొక్కేస్తుంటే అడ్డంగా తాడు పెట్టేశారు మానసికంగా నమస్కరిస్తున్నానని నమస్కరించి మళ్లీ కుడి పక్కకి తిరిగి ఆ రంగనాథ స్వామి దగ్గరికి వచ్చి తడిగా ఉన్న నేల మీద కళ్ళదోడు తీసి భార్యకిచ్చి ఉత్తరీయం ఇచ్చి నేల మీద పడి ప్రణిపాతం చేసి అంటుకున్న తడి ఉత్తరీయంతో తుడుచుకుని కళ్ళదోడు తీసి మళ్లీ పెట్టుకుని ఎడం పక్కకి తిరిగి మెట్లెక్కి అటు దిగి మళ్లీ ఎడం పక్కకి ఎడితే